Bigg Boss Telugu 8వ సీజన్ మూడో వారం చేరుకుంది. సోమవారం నామినేషన్ ప్రక్రియలో కంటెస్టెంట్ల మధ్య మాటల యుద్ధం జరిగింది. గత 2 వారాలుగా చీఫ్ పోస్ట్లో ఉన్న యష్మి తొలిసారి నామినేషన్ ప్రక్రియలో అడుగుపెట్టింది. దీంతో ఆమెను టార్గెట్ చేస్తూ నామినేషన్ చేశారు హౌస్ మేట్స్ అందరూ కూడా. మణికంఠ యష్మిల మధ్య నామినేషన్స్ లో భాగంగా భారీ ఫైట్ అయితే నడిచింది. ఇద్దరు కూడా గట్టి గట్టిగా అరిచారు. యాటిట్యూడ్ చూపించదంటూ యష్మిపై మణికంఠ ఫైర్ అయ్యాడు. ఫ్రెండ్గా డ్రామాలు చేస్తున్నావా అంటూ మణిపై యష్మి విరుచుకుపడింది. ఇద్దరి మధ్య గొడవ తారాస్థాయికి చేరడంతో తాను హౌస్లో ఉన్నంతకాలం మణిని నామినేట్ చేస్తూనే ఉంటానని యష్మి చెప్పింది. వారిద్దరి మధ్య జరిగిన గొడవ ఇప్పట్లో చల్లారేలా అయితే లేదు. తాజాగా విడుదలైన డే 16 మంగళవారం ఎపిసోడ్లో యష్మి వద్దకు వెళ్లి సారీ చెప్పే విధంగా మాట్లాడతాడు నాగమణికంఠ. అదంతా నామినేషన్ వరకే అంటూ హగ్ చేసుకుంటాడు. కానీ యష్మి మాత్రం తన హగ్ను రిజెక్ట్ చేస్తుంది. వదిలేయి అంటూ కాస్త గట్టిగానే చెప్తుంది. ఈ సమయంలో యష్మి బాగా ఎమోషనల్ అవుతుంది. ఆపై కన్నీళ్లు కూడా పెట్టుకుంటుంది. అనంతరం పృథ్వీ వద్దకు వెళ్లి మణికంఠ ఇచ్చిన హగ్ గురించి చెప్తుంది. అతని హగ్ కంఫర్టబుల్గా లేదు, అంతా ఫేక్, నేను ఉన్నంత వరకు వాడిని అంటే మణికంఠను నామినేట్ చేస్తూనే ఉంటాను అని చెప్తుంది యష్మి. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.